KTSR న్యూస్కు స్వాగతం. డాన్ బాస్కో నవజీవన్ ట్యూషన్ సెంటర్స్లో ఈరోజు ఘనంగా ప్రకృతి పరిరక్షణ దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది అని ఫీల్డ్ కోఆర్డినేటర్ కొమ్ము తిరుపతి తెలిపారు. Hyderabad Don Bosco Navajeevan DBNJ director father Ashok గారి పిలుపు మేరకు, వారి ఆదేశాల మేరకు హైదరాబాద్లోని అన్ని ట్యూషన్ సెంటర్స్లో స్లమ్లలో టీచర్స్ ఈరోజు ప్రకృతి పరిరక్షణ దినోత్సవాన్ని నిర్వహించి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ముషీరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలోని కవాడిగూడ స్లమ్ ట్యూషన్ సెంటర్స్లో మహేష్ సారి ఆధ్వర్యంలో విద్యార్థులతో ఘనంగా నిర్వహించి విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం ట్యూషన్ టీచర్ పానుగంటి మహేష్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Don Bosco Navajeevan Boyaguda boys home incharge father Kishore SDB గారు మరియు Don Bosco Navajeevan migration outreach work in slum tuition centres field coordinator Kommu Tirupati, medical field coordinator nurse Sabiya Begum తదితరులు పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించడం జరిగింది. ప్రకృతి సహజ వనరులను ప్రతి ఒక్కరూ పరిరక్షించుకోవడం కోసం ముందుకు వచ్చి మన భవిష్యత్తు తరాలను కాపాడుకుందామని కోరారు.
జాతీయ పర్యావరణ పరిరక్షణ దినోత్సవం, International Environment Protection Day, 28 July.
ప్రకృతిలో మనకు గాలి, నీరు, వెలుతురు కలుషితం కాకుండా చూడాలని, ఓజోన్ పొరను పరిరక్షించుకోవాలని, అందులో భాగంగానే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు SDG గోల్స్ను అమలుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు.
ఈరోజు మనందరం కూడా ఈ భూమి మీద విశ్వంలో ఉన్నాం కాబట్టి కనీసం అదేందో తెలుసుకోవడం మన కనీస ధర్మం ఉంది కదా. భూమికి మనం భారం అయిపోకూడదు. విశ్వంలో ఏమేమి ఉన్నాయి? సూర్యుడు,
ప్రతి భారతీయులు నిరంతరం ప్రతిరోజు ప్రకృతిని కలుషితం చేస్తున్నారు అని, ఇంట్లో కానీ బయట కానీ అన్ని విధాలుగా మనకు తెలియకుండానే మనం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నామని, ప్రతి ఒక్కరూ తనకు తాను నిత్యం ప్రకృతికి ఆటంకం కలగకుండా చూడాలని చెప్పారు.
నవగ్రహాలు, ఆ గ్రహాలు చుట్టూ కొన్ని ఉపగ్రహాలు, సరేనా? ఒక గ్రహం భూమి, ఆ భూమి మీద మనం ఉన్నాం. మనం సజీవంగా సురక్షితంగా ఉన్నామంటే దీన్ని మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది. కూర్చున్న చెట్టును నరుకుతావా కొమ్మని
ప్రకృతిలో మనకు అనేక రకాలుగా మనము నిర్లక్ష్యంగా చెత్తను కానీ
కదా? కూర్చొని ఆ చెట్టు కొమ్మని మొదలు నరకం, అవసరమైతే చివరి నరకం.
ఈ పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోకపోతే నువ్వు కూర్చున్న ఇంటిని నువ్వు కూలగొట్టుకున్నట్టు.
అనేక రకాలుగా అనారోగ్యాలకు కానీ గురి చేస్తున్నాం. కాబట్టి అలా గురి కాకుండా ప్రతి ఒక్కరూ ఈ ప్రకృతి పరిరక్షణ కోసం అన్ని రంగాల్లో కృషి చేయాలని, గాలి, నీరు, వెలుతురు
మీ ఇంట్లో కూర్చొని ఇల్లు కూలగొడతావా? 25 కదా, 3-4 సంవత్సరాలు, 2 సంవత్సరాల ఏమైంది? కోవిడ్ అని వచ్చింది ఒకటి వైరస్ వచ్చిందా?
ప్రతి ఒక్కటి కలుషితం కాకుండా చూడాలని, అది ప్రతి పౌరుడు పైన, భారతీయుల పైన బాధ్యత ఉందని తెలియజేయడం జరిగింది.
అప్పుడు మీరు ఎంత 13 సంవత్సరాలు, 10లో ఉన్న వాళ్ళు 6, 7 అట్లా
అనంతరం విద్యార్థులకు బిస్కెట్స్, స్నాక్స్ను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు.
8, 9. ఆయన కూర్చున్న వాళ్ళు 9, 10 చదువుతారు, 8, 9 చదువుతూ ఉంటారు. మీ అందరికి అనుభవం ఉంది కదా ఇంట్లోంచి బయటకు వెళ్ళడం. ఎందువలన అక్కడ వైరస్ అనేటటువంటిది ఈ పర్యావరణంలో వ్యాపించింది, దానివలన జీవరాశి చనిపోతారు. ఇప్పుడు మనం ఏం చేస్తామో దానివల్ల ఎందుకు అంతర్జాతీయ దినోత్సవాన్ని పెట్టారు? మన అంతర్జాతీయంగా యునెస్కో అంటారు, యునైటెడ్ నేషన్స్ అని మనకి కొన్ని అంతర్జాతీయ దేశాలన్నీ కలిసి వచ్చి కొన్ని గోల్స్ సెట్ చేస్తారు. ఇంతకుముందు వాటిని ఏమనేవాళ్ళంటే మిలేనియం డెవలప్మెంట్ గోల్స్ అనేవాళ్ళు, MDGs అని. ఇప్పుడు ఏమంటున్నారు వాటిని? SDGs అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటారు. ఇంతకుముందు మిలేనియం, ఇప్పుడు 2000 సంవత్సరంలో దాన్ని మిలేనియం డెవలప్మెంట్ గోల్స్ అంటారు, సెకండ్ మిలేనియం. ఇప్పుడు 2025కి వచ్చేసరికి దాన్ని ఏమన్నారంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్. అంటే ఏంటంటే నువ్వు జీవించి ఉండాలి అంటే ఈ ప్రకృతి లేదా ఇక్కడ ఉన్నటువంటి మనుషులంతా ఇంకా జీవనం కొనసాగాలంటే దాన్ని ఏమంటారు? సస్టైనబిలిటీ అంటారు. ఒక ఇద్దరు పెళ్లి చేసామనుకో, పెళ్లి చేసేటప్పుడు తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారు? How can they sustain as a wife and husband, as a family? ఏం చేస్తారు? అందుకని మీ అబ్బాయి పెళ్లి చేసామంటే ఇంకా మా అబ్బాయి ఇంకా పెద్దవాడు కాలేదు, ఇంకా మంచి ఉద్యోగం రాలేదు, ఇంకా చదువు పూర్తి అవ్వలేదు అంటే is not ready to sustain himself, she is not ready to sustain herself. అంటే ఆమె నిలదొక్కుకోవడానికి ఇంకా ఆమె ఇంకా పట్టభద్రురాలు కాలేదు, ఆమె ఒక చేతి పని కానీ ఏదన్నా ఒకటి సంపాదించలేదు. దాని సస్టైనబిలిటీ అంటే మనం బ్రతకడానికి అవసరమైనటువంటి వనరులు చేకూరాలి. ఈ అంతర్జాతీయంగా ఈ సృష్టి లేదా అన్ని దేశాలు, ఈ దేశాల్లో ఉన్న మనుషులు అన్ని సౌకర్యాలతో కూడు, గుడ్డ, వసతి, ఆరోగ్యము ఇవన్నీ ఉండాలంటే, ఇవన్నీ ఉంటే సురక్షితంగా ఉంటారు. కొన్ని దేశాల్లో కొంతమందికి ఇంకా తిండి లేదు, కరువుతో చచ్చిపోతారు. కొన్ని దేశాల్లో కొంతమందికి ఇంకా ఒంటి నిండా వస్త్రాలు లేవు. కొన్ని దేశాల్లో కొంతమందికి సరైన ఆరోగ్యం లేదు. భారతదేశం ఆ కేటగిరీలో ఉంది ఆరోగ్యం. ఎందుకని 1000 మందికి ఒక డాక్టర్ కూడా లేరు, అంతేనా మేడం?
మనకి కావాల్సినటువంటి ఎక్కువ కళాశాలలు ఏంటి? మనది అగ్రికల్చరల్ కంట్రీ అంటే నాకు తెలుసా మీకు? ఇది? వ్యవసాయ ఆధారితమైనటువంటి జీవన విధానం మన భారతదేశం. అంటే మనకి ఇండస్ట్రీస్ కంటే కూడా మనకి భూమి ఎక్కువ కదా, వ్యవసాయ భూములు ఎక్కువ ఉంటాయి. అప్పుడు మనకి వ్యవసాయ కళాశాలలు ఎక్కువ కావాలా, ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువ కావాలా? ఏమి ఎక్కువ కావాలి? కానీ దౌర్భాగ్యం ఏంటంటే మనకి 100 ఇంజనీరింగ్ కాలేజీలు ఉంటే అక్కడ ఒక వ్యవసాయ కళాశాల. అందుకని ఏం చేస్తున్నారు, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళంతా ఉద్యోగాలు లేక కొంతమంది డబ్బు ఉంటే వేరే దేశాలకు వెళ్తున్నారు. డబ్బు లేని వాళ్ళు ఇక్కడే ఇంజనీరింగ్ చదివి అటెండర్ పోస్టులో, క్లీనర్ పోస్టులో చేస్తున్నారు బీటెక్. ఎందుకు? చదివే వాళ్ళు ఎక్కువ, వాళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగాలు తక్కువ. ప్రతి 10 మందికి లేదా ప్రతి 100 మందికి కనీసం ఒక డాక్టర్ కావాలి. కానీ మన భారతదేశంలో ప్రతి 1000 మందికి ఒక డాక్టర్ లేరు. అందుకని మనకి ఎక్కువ కావాల్సింది ఏంటి? వ్యవసాయ కళాశాల తర్వాత మనకి ఎక్కువ కావాల్సింది ఏంటి? వైద్య కళాశాల. కానీ మనకు మొత్తం ఎన్ని ఉన్నాయి భారతదేశం మొత్తం మీద కూడా ఒక 25-30 గవర్నమెంట్, ప్రైవేట్గా ఇంకొక 30. తెలంగాణలో ఎన్ని ఉన్నాయి మెడికల్ కాలేజీలు గవర్నమెంట్? చాలా తక్కువ. అంటే జిల్లాకు ఒకటన్నా రావాలన్నమాట. అంటే ఇది మీరు ప్రపంచంలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటారు, SDGs అంటారు. సస్టైనబుల్ అంటే మనలను మనము ప్రతిరోజు 3 పూటలా చక్కగా తిని సురక్షితంగా ఉండటాన్ని సస్టైనబిలిటీ అంటారు. అట్లా సస్టైనబుల్గా డెవలప్ అవడానికి కొన్ని గోల్స్ పెట్టింది అంతర్జాతీయ సంఘం. దానిలో చాలా ఉన్నాయి. దానిలో మనకు ముఖ్యమైన ఏంటంటే ఒకటి ఆరోగ్యం, రెండవది విద్య, మూడవది ఆహారం. తర్వాత ఎందుకంటే చాలామంది మన మేడం గారు చెప్పారు, మాల్ న్యూట్రిషన్తో చనిపోతారు. గర్భంతో ఉన్నటువంటి స్త్రీలు తల్లికి ఆహారం సరిగా లేకపోతే తల్లి చనిపోతుంది ఒక్కొక్కసారి, పుట్టిన బిడ్డకు ఆహారం లేకుండా బిడ్డ చనిపోతుంది ఒక్కొక్కసారి, ఒక్కోసారి ఇద్దరికి సరైనటువంటి వసతి లేకుండా చనిపోతున్నారు కదా. వ్యవసాయం చేసినప్పుడు సరైన పంట లేకుండా వాళ్ళు చనిపోతున్నారు, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు సరైన ఆదాయం లేకుండా వాళ్ళు చనిపోతున్నారు. అంటే మన భారతదేశం ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్లో చాలా వాటిలో ఇంకా వెనకబడి ఉన్నాం. ఎందువలన? ముఖ్యంగా corruption, corruption, corruption in mind, corruption in our institutions, corruption in our every aspect. తర్వాత మన జీవన విధానంతోనే కాకుండా మన యొక్క బుద్ధి కూడా మారిపోతుంది.
ఏమన్నా ఉంటా మేము తింటాము అంటే అటు విసిరేసిపోతాం కదా. నువ్వు పక్కన రోడ్డు మీద పోతాం, మూత్రంకి వెళ్ళాలంటే పక్కన ఏదన్నా ఎవరు లేని చెట్టు తోట కనపడితే, ఎందుకని గవర్నమెంట్ సరైన సౌకర్యాలు, ఎక్కడన్నా డస్ట్బిన్ ఉన్నా మనం ఉపయోగించం. చిన్నప్పటి నుంచి మనకి ఎవరు నేర్పించారు. దీనివల్ల ఏమైతుంది, ఎక్కడికక్కడే రోత, మురికి, ఆ మురికిలో ఏమొస్తుంది, దోమలు, శుభ్రత ఉండదు. నా ఇంట్లో మురికి తీసి రోడ్డు మీద వేస్తాను. అది ఇటువంటి అవగాహన కల్పించడానికి ఒక్కొక్క రోజుని ప్రతి సంవత్సరంలో ఒక ముఖ్యమైనటువంటి రోజు, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం అని, ప్రపంచ నర్సుల దినోత్సవం అని, ప్రపంచ పారామెడికల్ వర్కర్స్ దినోత్సవం అని, ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం అని, ప్రపంచ విద్యార్థి దినోత్సవం అని, రకరకాల. ఎందుకంటే ఒక్కొక్క దానికి ప్రాధాన్యత ఇవ్వడానికి ఇంటర్నేషనల్ డే ఆఫ్ రికగ్నిషన్ కానీ అప్రిసియేషన్ చెప్తారు. ఈరోజు మన పర్యావరణాన్ని మనం మొదటిగా గుర్తించాలి, దాన్ని మనం గౌరవించాలి, దాన్ని మనం కాపాడుకోవాలి. ఎట్లా కాపాడుకోవాలి? నా బాధ్యత నేను శుభ్రపడాలి. అర్థమైందా? నా చేతిలో ఏదైనా చెత్త కాగితం ఉందా, డస్ట్బిన్ ఉందా, ఎక్కడుందో వెతకాలి, లేదా అడగాలి, ఇక్కడ డస్ట్బిన్ పెట్టండి సార్. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నేను ఉంటారు రోడ్డు ఏమో అసలు తెలియదు, ఎక్కడంటే అక్కడ బస్సులో ఉంటారు కొంతమంది, ఎవరు ఆ ప్లేస్ పరిశుభ్రం. ఇవన్నీ గమనిస్తూ ఉంటాను నేను ప్రయాణం చేస్తాను. నా తర్వాత ఆ ప్లేస్ను ఉపయోగించుకునే వాళ్ళకి నేను శుభ్రంగా పెడతాను. లేకపోతే ఏమైంది, నాకున్న రోగం నీకు వస్తుంది. వాష్రూమ్కి వెళ్ళినప్పుడు చక్కగా శుభ్రంగా చేసి వస్తున్నానా లేదా, పర్యావరణం, ఇవన్నీ కూడా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. మనం తాగే మంచినీళ్ళు తాగినప్పుడు అక్కడ గ్లాసు ఉండాలి, నేను ఎట్లా వాడుతున్నాను, ఎక్కడైనా శుభ్రంగా లేకపోతే దాన్ని కడిగి పెడుతున్నాను, నేను తాగే నీళ్ళు నేను జాగ్రత్తగా తీసుకుంటున్నాను. బయట నుంచి నేను మురికి కాళ్ళతో వచ్చినప్పుడు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్తాను. ఎవరు చూడలేదు కదా అని అక్కడ వచ్చి తాగలేదు. అర్థమైంది కదా? భోజనం చేసిన తర్వాత శుభ్రంగా చిన్నదాన్ని తినేటప్పుడు మన చేతులు అక్కడక్కడ మురికి చేయగట్టుకుని తింటాం. సరిగా తినకపోతే ఏమవుతుంది, ఆహారం కలుషితం అయిపోద్ది, స్టమక్ డిజార్డర్స్ వస్తాయి. తర్వాత ఏమైతే you have all other health disorders. అర్థమైంది కదా? కాబట్టి ఇట్లా ప్రపంచ పర్యావరణ దినోత్సవం ద్వారా మన ప్రపంచ దేశాలు ఏం చెప్తున్నాయంటే, మీ మీ ప్రాంతంలో, మీ మీ దేశంలో, మీ మీ రాష్ట్రంలో, మీ మీ జిల్లాలో, మీ గ్రామంలో, మీ ఊర్లో, లేదా మీ పాఠశాలలో, మీ ఇంట్లో ఎట్లా శుభ్రంగా ఉండాలి, నీ బాధ్యత ఏంటి అనేది గుర్తుంచుకుంటే కింద స్థాయి నుంచి మొదలు పెడితే పై స్థాయి వరకు బస్సులు వాడేటప్పుడు ఒక్కోసారి వెహికల్ ఫిట్నెస్ ఉండదు. ఆర్టీఓకి లంచం ఇచ్చేసి వెహికల్ ఫిట్నెస్ తెచ్చుకుంటారు. కానీ ఆ వెహికల్ స్టార్ట్ చేస్తే దానిలో పొగ ఎక్కువ వస్తాం. ఎందుకు? ఇంజిన్ ఆల్రెడీ దాని వాడకం ఎక్కువైపోయి దాని యొక్క పనితనం తగ్గిపోతుంది.
అర్థమైంది కదా? అనవసరంగా సరైనటువంటి నియమాలు పాటించకుండా ఉంటే చిన్న స్థాయిలో ఈ యొక్క స్థలాన్ని అశుభ్రం చేయడం కాడ నుంచి పెద్ద స్థాయిలో మన విశ్వాన్ని మనం కల్మషం చేసేసి దాన్ని మొత్తం నాశనం చేసి చివరికి ఒకరోజు ఈ విశ్వం ఇప్పటికే చాలా ఓజోన్ పొర ఎక్కడ ఉంటుంది? అది ఓజోన్ లేయర్ అంటారు ఇంగ్లీష్లో. ఏ పైన ఉంటుంది? భూమి పైన, ఆకాశంలో. ఏం చేస్తుంది? Sunlight, very good. సూర్యుని నుండి వచ్చేటువంటి కొన్ని విషపూరితమైనటువంటి వాయువులను కానీ ఆ రేస్ను కానీ భూమి మీదకి రాకుండా అదేం చేస్తుంది? ఫిల్టర్ చేస్తుంది. ఆ ఓజోన్ లేయర్ ద్వారా ఆ కిరణాల్లో ఉండేటటువంటి మన జీవనానికి అవసరం లేని కిరణాలను అది ఆపేస్తుంది అక్కడ. దానివల్ల దాని పొరలో నుంచి లోనికి వచ్చింది కాబట్టి మనమందరం ఆ పొరకి బెజ్జాలు పడుతుంది. ఎందువల్ల తెలుసా? ఏ pollution? Factories, very good. One factories exhaust smoke, factory నుంచి బయటకు వచ్చేటటువంటి స్మోక్ వలన, వెహికల్స్ నుంచి వచ్చే దాని వలన. తర్వాత ముఖ్యంగా ఏరోప్లేన్స్ కావచ్చు, వాటిలో నుంచి వచ్చేటటువంటి, అందుకని దానిలో వాడే ఇంధనాన్ని చాలా ముఖ్యం. తర్వాత ఎయిర్ కండిషన్లో నుంచి వచ్చేటటువంటి పొల్యూషన్, ఎయిర్ కండిషన్స్ వాడటం ద్వారా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఎయిర్ కండిషన్. ఒకప్పుడు ఏంటంటే 1000 ఇళ్లలో ఒకటి కనపడేది, ఇప్పుడు 10 ఇళ్లలో 10టికి ఏసీలు ఉంటాయి కదా. చిన్న గుడిసైన ముందు ఏసీ పెట్టుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు పెట్టుకున్నా? అది ఇప్పుడు అవసరమా లేకపోతే అవసరం లేదా? మనకి అవసరం. ఎందువల్ల? సూర్యునికి భూమికి మధ్య ఉన్నటువంటి కొన్ని సురక్షమైనటువంటి లేయర్స్ అన్ని, వాయువులు లేయర్స్గా అవన్నీ పాడైపోయింది. ఎందువలన? మనం వదిలేటటువంటి స్మోక్, సిగరెట్ తాగే స్మోక్ నుంచి, వెహికల్స్ నుంచి వచ్చే స్మోక్ నుంచి, ఇండస్ట్రియల్ చిమ్నీస్ నుంచి వచ్చే స్మోక్ నుంచి, ఇంకా రకరకాల స్మోక్. తర్వాత మనం మొత్తం ఈ చెత్త చెదారం అంతా తీసుకొని డంపింగ్ యార్డ్లు వేసి కాలుస్తాం, దానిలో నుంచి వచ్చే కెమికల్స్, ప్లాస్టిక్, ఇదంతా ఈ రకరకాలంతా అయిపోయిందంటే సురక్షితమైనటువంటి ఆ లేయర్స్ అన్ని కూడా అవన్నీ కలుషితం అయిపోయింది. దానివల్ల ఏమవుతుందంటే సూర్యుని నుంచి వచ్చే ఉష్ణ ప్రభావం ఎక్కువైపోతుంది. ఒకప్పుడు చక్కగా చెట్టు కింద కూర్చుంటే చల్లగా ఉండేది, ఇప్పుడు చెట్లు కాదు కదా, చెట్లు మాడిపోతాయి సమ్మర్. ఏసీ అనేది ఇప్పుడు తప్పనిసరి అయిపోయింది. చాలా చాలా విచిత్రమైన పరిస్థితి. జూన్లో రావాల్సిన వర్షాలు రావట్లేదు కదా, అవి ఎప్పుడు వస్తే ఎవరికి తెలియదు. ఎందువల్ల? ఋతువులు మారిపోతున్నాయి, ఋతుక్రమం మారిపోతుంది. ఎక్కడ ఋతుక్రమం? మన జీవన విధానంలో కూడా ఋతుక్రమం ఉంటుంది. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ పెరిగే కొద్ది బాల్య దశ, కౌమార దశ, యవ్వన దశ, అంతేనా మేడం? ఈ దశలు కూడా మారిపోతున్నాయి. పిల్లలు చిన్న వయసులోనే పెద్దోళ్ళలాగా బిహేవ్ చేస్తున్నారు.
మైండ్ మెచ్యూరిటీ తగ్గుతుంది, బాడీ మెచ్యూరిటీ పెరుగుతుంది. ఒక్కోసారి కొంతమందికి బాడీ మెచ్యూరిటీ పెరుగుతుంది, మైండ్ మెచ్యూరిటీ పెరగటం లేదు. కొంతమందికి ఉల్టా అయిపోతుంది. చిన్నపిల్లలు విచిత్రమైన పనులు చేయడం, చిన్న వయసులోనే వాళ్ళు విచిత్రమైనటువంటి పనులు. ఎందువల్ల? పర్యావరణం అంటే దానిలో ఋతుక్రమం అంటే ఋతువుల్లో మార్పు కాదు, మన జీవన విధానంలో ఋతుక్రమాలు కూడా మారిపోతాయి. రకరకాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. అందుకని ఇటువంటి తెలుసుకోవాలని ప్రపంచ పర్యావరణ దినోత్సవం. అందుకని మనస్తత్వ శాస్త్రజ్ఞులు, సైకాలజిస్ట్ వాళ్ళకు కూడా మనిషి బిహేవియర్ అర్థం కావట్లేదు. ఒక సిద్ధాంతం ఇప్పుడు మనకి ఎప్పుడో ఇంతకుముందు ఏముండేది, ఒక సైకాలజిస్ట్ పేరు చెప్పండి ఎవరిదన్నా, ఒక్కరి పేరు ఎవరన్నా సైకాలజిస్ట్ పేరు ఒకసారి. అమ్మ ఫ్రాయిడ్, ఎడ్మండ్ ఫ్రాయిడ్ విన్నారా? ఫ్రాయిడ్ విన్నారా? ఫ్రాయిడ్ పేరు ఏం లేదా? ఓకే, అట్లయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టండి. ఆయన రాసిన సిద్ధాంతాలను అవుట్డేట్ అయిపోతుంది. ఎందుకని మనిషి మనస్తత్వ శాస్త్రం కూడా మారిపోతుంది. ఎందువల్ల? ఈ ప్రభావం వలన, పర్యావరణ ప్రభావం వలన మనిషి చిత్ర విచిత్రంగా బిహేవ్ చేస్తున్నాడు. తల్లిదండ్రులకు పిల్లలు అర్థం కావట్లేదు, పిల్లలకు తల్లిదండ్రులు అర్థం కావట్లేదు, భార్య భర్తకు అర్థం కావట్లేదు, భర్త భార్యకు అర్థం కావట్లేదు, టీచర్కి స్టూడెంట్ అర్థం కాదు, స్టూడెంట్కి టీచర్ అర్థం కాదు. ఇంతకుముందు ఆ ప్రాబ్లమ్స్ లేవు. కాబట్టి ఈ పర్యావరణ దినోత్సవం రోజు మనం కొద్దిగా శ్రద్ధ పెట్టండి. నువ్వేంటి, నువ్వు ఒక స్టూడెంట్గా నీ బాధ్యత ఏంటి, ఒక కొడుకుగా నీ తండ్రి కుటుంబంలో నీ బాధ్యత ఏంటి, ఒక కూతురుగా నీ బాధ్యత ఏంటి అని తెలుసుకొని చక్కగా పర్యావరణాన్ని కాపాడుకుంటా మీ పనులు మీరు చక్కగా చేసుకొని ఈ పర్యావరణాన్ని కొనసాగేందుకు మనవంతు కృషి చేద్దాం. Thank you.
ఈ రామకృష్ణ ఫాదర్, కిషోర్ ఫాదర్ 12 దేశాలు తిరిగి వచ్చారు. 12 దేశాలు తిరిగి విద్యార్థుల యొక్క స్టడీ చేసి రావడం జరిగింది. 1 ఇయర్ అయింది ఇక్కడికి వచ్చేసి. మీరు కూడా ఇప్పుడు ఫాదర్ ఇక్కడ బోయగూడలో ఉంటారు. బోయగూడలో ఇంటర్మీడియట్ 10th అయిపోయి ఇంటర్మీడియట్లో మేము చదువుకోలేము, ఇబ్బంది ఉన్న వాళ్ళకు అక్కడ హోమ్లో ఫ్రీగా మొత్తం టోటల్ ఫుడ్ ఫీజులు మొత్తం కట్టించి చదివిస్తున్నారు.
Inter, degree, PG working 16 సంవత్సరాల నుంచి 25, 24 సంవత్సరాల వరకు.
అది ఐటీఐ కానీ ఎనీ అలాంటి వాళ్ళు. అదేవిధంగా రామాతపూర్కి వచ్చిన వాళ్ళు మీరు అందరు ఉన్నారు కదా, చాలామంది తెలిసి ఉంటారు. అక్కడ కూడా 6th నుండి 10th వరకు, నాంపల్లిలో ఫస్ట్ నుండి 6th fifth class వరకు, 7వ తరగతి వరకు అక్కడ.
ఏడో తరగతి.
ఇప్పుడు మీ స్లమ్లలో ఎవరైనా పిల్లలు మేము చదువుకోలేము, ఇబ్బంది ఉన్నాం, చేయలేము అని ఎవరైనా ఉంటే మీ దృష్టిలో హయత్నగర్లో గర్ల్స్ అమ్మాయిలకు ఉంది, ఓన్లీ అమ్మాయిలకి సపరేట్.
10th తర్వాత ఇంటర్మీడియట్ వరకు వేరే కాలేజీలో పెట్టుకోవచ్చు. ఇంటర్ డిగ్రీ ఎవరన్నా
అలా మీరు ఎవరైనా మీ స్లమ్లలో మీ పిల్లలు, మీకు తెలిసిన వాళ్ళు, మీ రిలేషన్లో, లేకుంటే మీరు పోతుంటే, మీరు ఇంటికి పోతుంటే మార్గం మధ్యలో చదువుకోలేక పిల్లల్ని కొట్టి ఇబ్బందులకు గురి చేస్తున్న ఎలా ఉన్నా మాకు చెప్తే, మీరు తీసుకొచ్చిన మహేష్ సార్ చెప్పిన మేము తీసుకొని తను డ్రెస్సు ఎలా ఉన్నాడో అలా వచ్చేస్తే సరిపోతుంది. టోటల్గా మేము సపోర్ట్ చేయడానికి డాన్ బాస్కో నవజీవన్ నుండి సపోర్ట్ చేయడానికి ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు చాలామంది పిల్లల్ని అలాగనే చదువుకుంటున్నాం. ఇప్పుడు అక్కడ చాలామంది పిల్లలు చదువుకుంటున్నారు. అమ్మాయిలకేమో హయత్నగర్ ఓన్లీ సపరేట్గా, అబ్బాయిలకేమో ఇక్కడ ఇంటర్మీడియట్ తర్వాతనేమో మనకు ఫాదర్ చూసుకుంటుంటారు, ఇక్కడ బోయగూడలో ఉన్నది. కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకొని మేమే చదువుకుంటే కాదు సరిపోతుందో అనుకోకుండా తోటి మీ మిత్రుల్లో, మీ స్లమ్లలో, మీ ఇంట్లో, మీ ఊర్లో, మీ పక్కన ఎక్కడ పోయినా ఎవరైనా చదువుకోనికి ఇబ్బంది ఉందా అన్న వాళ్ళని పంపించండి, ఫ్రీగా చదివించండి. బట్టలు మామూలు చినిగిపోయిన బట్టలైనా సరే ఎలా వస్తే అలా వచ్చేస్తే సార్. తను ఎంత బుక్స్, బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నా లేకున్నా పర్వాలేదు, పేరెంట్స్ ఉన్నా లేకున్నా పర్వాలేదు, చదువుకోలేము కొద్దిగా ఇబ్బంది ఉంది అనేటోళ్ళు ఉంటే పంపించాలని చూసి మీ వంతుగా అలాంటి సపోర్ట్ చేస్తే బెటర్, అలాంటి సపోర్ట్ చేయండి. కాబట్టి మీరందరూ బెస్ట్ ఆఫ్ లక్, మంచిగా చదువుకోవాలి, మంచి రిజల్ట్ రావాలి, అందరికన్నా బెటర్గా ఉండాలని కోరుకుంటూ మహేష్.
ఏమన్నా అడుగుతారా? నన్ను ఏమన్నా అడుగుతారా ప్రశ్నలు? ఏం లేవు కదా.
ఇప్పుడు ఫాదర్ చెప్పిన అంశాల్లో ఎస్డిజి గోల్స్ మీ గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. ఈ ప్రపంచ దేశాలు మొత్తం ఇప్పుడు దాని మీదనే పనిచేస్తుంది, ప్రభుత్వాలు మొత్తం.
మన పంచవర్ష ప్రణాళికలు అంటారు తెలుసా మీకు?
మీరు చదువు
చదువుకున్నారు పంచవర్ష ప్రణాళికలు, 5 years plan లేదు ఇప్పుడు సిలబస్లో లేదా?
లేదు ఫాదర్, ఇప్పుడు లేదు ఫాదర్, లేదు, సిలబస్లో లేదు.
ఓకే.
సరే.
కానీ పేరెంట్స్ లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని మన హోమ్లో కూడా తీసుకెళ్ళి జాయిన్ చేయొచ్చు. అవి ఏ వయసు ఉన్నా మనకి డిఫరెంట్ డిఫరెంట్ హోమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ హోమ్ నుంచి ఎక్కడైనా వేయచ్చు. అంటే చిన్నపిల్లలకి 1 to 6 వరకు ఒక హోమ్ ఉంది, 6 to 10 ఇంకో హోమ్ ఉంది, తర్వాత 10th తర్వాత ఇంటర్ నుంచి ఇక్కడ మన డాన్ బాస్కో బోయగూడలో ఉంది. సో ఎవరైనా మీ పేరెంట్స్ లేని వాళ్ళు, ఎవరైనా పేరెంట్స్ సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళు, ఎఫోర్డ్ చేయలేని, చదివించడానికి ఎఫోర్డ్ చేయని వాళ్ళకి డాన్ బాస్కో చాలా ఫ్రీగా వాళ్ళందరికీ ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఫుడ్ కానీ అకామిడేషన్ కానీ చూడండి, వాళ్ళని జాయిన్ చేయడానికి అవకాశం ఉంటే పంపించండి. గర్ల్స్ అయినా బాయ్స్ అయినా ఎవరైనా సరే, ఓకేనా? సో ఇంత మంచి విషయాలు మనం చెప్పడానికి వచ్చిన ఫాదర్ గట్టిగా ఒకసారి చప్పట్లతో thank you.
Wait, don't eat. Wait some time. Wait some time.
Sir, అవతల mobile meet later.
Sir, junk food I'm not eat. Junk food I'm not eat.
Junk food. You are eating junk food?
Sweets are no sweets and all I will not eat, sir.
You are eating? You don't eat that?
No, sir.
Okay, you don't eat any packaged food.
No, sir.
It's okay, you give some.
For 1 month I can challenge, sir.
Ah, very good. So in order to protect the environment or protect your health, very good. Charity begins at home. Give to your friend.
పోయినా సార్, అందుకని అరటిపండు తెచ్చి తెచ్చాను.
Very good. What is your name?
ఇప్పుడు.
నువ్వు కూడానా? Is the best junk food?
Charan పైకి లేక చేయలేదా? Yes, everyone got.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.